వచ్చేసాడు.
మమ్మీ, డాడీ రావాలే. ఏమో చూడు.
నేను పంపించిన కదా, నేను తీసుకురమ్మని ఇప్పటిదాకా.
ఇంకా రావాలి.
ఎందుకు?
దా నువ్వు చూడు, దా మమ్మీ చూడు.
ఏ నేను పంపించిన మమ్మీ. ఏ ఆఫీస్ కాల్ వచ్చిందా ఏంది? పోయిందా?
ఆఫీస్ కాల్ వచ్చింది.
ఆ?
ఇంకా.
మరి నువ్వు ఒక్కదాన్ని వచ్చినావా స్కూల్ నుంచి వెళ్ళి?
ఆ.
ఏ నిజం చెప్పు మమ్మీ.
ఆ మమ్మీ.
చూస్తా నాకు కదా, నేను ఇప్పుడు చూస్తా.
చూసుకో మమ్మీ.
దొంగ ఇద్దరు ఈడ దాచుకున్నారా? అమ్మా ఇంత షారా జున్నుగాడైతే prank చేస్తావా మీద? ఏ.
ఈ.
ఈ.
ఫ్రెండ్స్, మా డాడీ జోక్. మార్నింగ్ డాడీ ఆఫీస్కి వెళ్తావా అని చెప్పా, తర్వాత హాఫ్ డే అని చెప్పా. స్కూల్ మమ్మీ వస్తారా అని చెప్పా డాడీ. అప్పుడు మెల్లగా వస్తున్నా, డాడీ చూసా, డాడీ వచ్చాడు. మమ్మీ రావాలి, మా మమ్మీ రాలే.
No, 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 no.
చూసారా ఫ్రెండ్స్, నవ్వు రాలే.
సర్ప్రైజ్ చేసింది డాడీ. నువ్వు ఎట్లా ఫీల్ అయినావు డాడీ రాగానే? ఏమనుకున్నావు? మమ్మీ వస్తుంది అనుకున్నా, డాడీ వచ్చాడేంటి అనుకున్నావా? చూడండి ఫ్రెండ్స్, వీడు అవతారం చూడండి. రోజు ఇదే కథ అయిపోతుంది. సాక్సులు వేసి పంపిస్తే సాక్సులు తీసేసి ఓన్లీ షూలు వేసుకొని వస్తుంది పిల్లనా నాయన.
ఫ్రెండ్స్, మా డాడీ పట్టిలేసాడు. సాసులు వేస్తే గుచ్చుకుంటున్నాయి, అందుకే తీసేసా.
అవునా? అయితే పట్టీలు తీసేద్దాం మళ్ళా రేపటి నుంచి. ఏమంటావు?
ఫ్రెండ్స్, మా మమ్మీ చూడండి, పట్టులు వేసుకున్నా స్కూల్కి వెళ్ళా. అవన్నీ నేను ఇప్పుడు అంకుల్కి ఇచ్చేద్దామని చెప్పారా మమ్మీకి.
ఏమి ఇచ్చేద్దాం?
పట్టీలు. ఫ్రెండ్స్, నేనైతే ఫుడ్ ఫాస్ట్గా తినేసా. చూపియాలా ఫ్రెండ్స్?
ఫస్ట్ షూలు బయట పెట్టు, నడు.
బయట కాదు ఫ్రెండ్స్, ఇంట్లో.
ఆ డబ్బాలు వేసే పోమలా.
ఫ్రెండ్స్, ఇప్పుడు నేను లంచ్ చూపిస్తా, ఫాస్ట్గా తినేస్తా.
చూడండి.
ఏం కర్రీ పెట్టింది మమ్మీ?
టమాటా కోడి.
నీకు ఇష్టమా?
ఎస్.
అందుకే పెట్టినా.
క్యారెట్ పెట్టచ్చు కదా మమ్మీ, చాలా రోజు అయింది. బీట్రూట్ కూడా.
సరే పెడతలే, బీట్రూట్ పెడతారు.
రేపు క్యారెట్ రైస్ పెట్టు మమ్మీ.
సరే సరే.
పెద్ద క్యారెట్ పెట్టు, తింటా, అన్నం కూడా తింటా.
మరి అప్పుడు చెప్పొద్దు అనే స్నాక్స్ క్యారెట్ పెట్టేదాన్ని కదా. అప్పుడేమో ఏడిచి చిప్స్ కొనిపించుకున్నావు. దొంగడు ఉన్నావు చిన్నమ్మా. చేయదు తీ. దండం పెట్టుకో. టీచర్ ఏమన్నది ఈరోజు మిస్? కన్నయ్య, ఏ కన్నయ్య,
బ్యాగ్లో పెట్టుకున్నవి తీయత్తా.
మిస్ ఏమన్నదని అడుగుతున్నా. వైషు ఎందుకు రాలే అడిగిందా?
అడిగింది. జీకే బుక్ కూడా ఇచ్చింది.
ఏమన్నది?
ఇంకా జీకే బుక్లో ఏమో పే చేయాలంట.
ఆహా.
చూడండి ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్, సాక్సులు షూలు కాళ్ళకు ఉండాలి, బ్యాగులు ఎందుకు ఉన్నాయి చెప్పు. నడు, ఇంకా అక్కడ బకెట్లు వేసేసి ఆ షూలు బయట పెట్టినాడు. తిన్నావా మొత్తం అన్నం?
తిన్నా.
కన్నయ్య అవన్నీ తర్వాత తిద్దు, ఫస్ట్ బ్యాగ్ అవన్నీ పెట్టేసినప్పుడు నీట్గా.
పెద్ద మమ్మీ. అబ్బా మమ్మీ, ఏది పెట్టు మమ్మీ.
ఇప్పుడు రాసుకుంటావు కదా కన్నయ్య నువ్వు.
దాచుకోండి మమ్మీ. కదా.
ఫ్రెష్ అప్ కా మరి ఇప్పుడు. నీట్గా దేని ప్లేస్లో అది పెట్టేసేయి నీట్గా. ఏమైందిరా?
హెల్మెట్ ఎందుకు? గిరి పెట్టడానికి హెల్మెట్ గిరి.
తీసి పక్కన పెట్టు.
డాడీవి ఏడుంటే ఆడ పెట్టాలి. డాడీ బ్యాగు, డాడీ హెల్మెట్ అవి గీరెట్టుకోలే.
సరే పెట్టు మరి, నువ్వు పెట్టేసే రాదు మమ్మీ. నా బిడ్డ రాగానే ఇల్లంతా నీట్గా సదురుతుందమ్మా చిన్న కూతురు.
పెట్టావా? అదే అటు పెట్టురా, కిచెన్లో ఉండాలి అది సంచి మూత. చూడండి ఫ్రెండ్స్, మరి ఎంత తన్నాడుతుందో. ఈరోజే నేను రేషన్ బియ్యం తీసుకొని వచ్చిన. దేవుడా కష్టపడుతుంది. పెట్టినావా? నా మీద ముడుతుంది, పెట్టుకోవాల్సింది. సరే సరే.
పెట్టేసుకున్నా.
అమ్మో చిట్టి తల్లి.
పెట్టేసేస్తాను.
నెక్స్ట్ ఏం చేసినామా ఇంకా స్కూల్లో?
సరే, ఓకే.
సరే సరే.
ఏ ఆట ఆడుతున్నావా పెడుతున్నావా రా? అయ్యో
ఫస్ట్ డ్రెస్ చేంజ్ చేసుకోవాలి, ఫేస్ వాష్ చేసుకోవాలి, అవి చేయాల్సింది.
ఫస్ట్ పని చేసుకోండి, మన పని
కాళ్ళు చేతులు కడుక్కోకుండా.
కాలు చేతులు వరకు కూడా మంచం ఎక్కిస్తుంది.
చూడండి.
నీట్గా చేసేసిండు ఫ్రెండ్స్ గాడు. అమ్మో నడు ఇంకా ఫ్రెష్ అప్ అయిపోతావా? పెట్టేసా సింక్లో పెట్టేసినావా? వాటర్స్ కొంత ఆగు, వాటర్ కష్టజీవి. బా thank you రజనమ్మా.
Thank you mummy, I love you mummy.
I love you too mummy. Next homework రాసేసి మంచిగా స్నాక్స్ ఏమైనా తినేసి
First
ఏ ఫస్ట్ రెడీ అయిపోవాలి, ఫ్రెష్ అప్.
నేను ఫ్రెష్ అప్ అయిపోయి మీకు అక్కడికి వచ్చేస్తా.
ఓకే.